హలో అండి, ఈరోజు అద్భుతమైన Horror స్టోరీతో వచ్చాము. ఈ స్టోరీ పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. చిత్తూరు జిల్లాలోని కొండల మధ్య ఓ చిన్న గ్రామం చింతలపాలెం. ఈ గ్రామానికి చివరగా ఓ శతాబ్దాల నాటి కట్టడం ఉంది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన Bangla. బాగా మాడిపోయిన ప్రదేశం మధ్య నలుగురి దృష్టికి రాకుండా దాక్కుని ఉంటుంది ఆ ఇల్లు. కాని గ్రామస్థులందరినీ ఒక మాట కలిపేది, ఆ ఇంటికి వెళతే తిరిగిరారు అని. అయితే హైదరాబాద్ నుంచి వచ్చిన ఇద్దరు యువకులు విశాల్, రాజు ఒక డాక్యుమెంటరీ కోసం హాంటెడ్ ప్లేసెస్ మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఈ ఇంటి గురించి తెలుసుకుంటారు. వాళ్ళు ఆ ఇంటిని డాక్యుమెంటరీ ఫిల్మ్ చేయాలని, అందులో ఏముంది తెలుసుకోవాలని నిర్ణయించుకుంటారు. విశాల్ గబుక్కున నవ్వుతూ చెప్పాడు, ఏమన్నా దయ్యాలుంటే మనమేంట్రా భయపడేది అని. రాజు మాత్రం స్వల్పంగా భయపడుతూ అన్నాడు, ఏదో గందరగోళముంది విశాల్, మనం ఇలా వేగంగా నిర్ణయం తీసుకోకూడదు. కెమెరాలు, టార్చ్లతో రెడీ అవుతూ వాళ్లు ఆ ఇంటిలోకి అడుగుపెట్టారు. అలుపెరుగకుండా వాడిన తలుపులు, గోడలపై పచ్చిపుతలు, దుప్పటిమీద దుమ్ము, మూలల్లో ఎలుకలు, తెరిచి పడిపోయిన బొమ్మలు అన్నీ కలిసి ఇంటిని మరణస్థలంలా మార్చేశాయి. అయితే ఆగమనమే శాపంగా మారింది. రాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు. కెమెరా నిశ్శబ్దంగా రికార్డ్ చేస్తుండగా తలుపు ఒక్కసారిగా కొట్టబడింది. అప్పుడు రాజు, ఏంటిది విశాల్, ఎవరైనా వచ్చారా? విశాల్ బయటకు వెళ్లి చూశాడు. ఎవ్వరూ లేరు. కాని తలుపు బయటనుంచి రక్తంతో వ్రాసిన అక్షరాలు. పూర్వపు తప్పు, ప్రేతబంధనం. రాత్రంతా ఇలానే చిన్న చిన్న శబ్దాలు, అడుగుల నాదాలు, మూలల నుంచి వచ్చిన మూర్ఛలు, గదుల్లో కనిపించిన నీడలు రాజును అంతా మాయగా చేయసాగాయి. విశాల్ మాత్రం ఇవన్నీ మానసిక భ్రమలే అని చెప్పుకుంటూ కెమెరా ఆన్ చేశాడు. కాని కెమెరాలో ఒక్క మోహం నిశ్చితంగా కనిపించింది. ఒక అమ్మాయి ముఖం పైనుండి తలకిందులుగా వేలాడుతూ, ముఖం కాలిపోయినట్టు, చేతిలో తల చుట్టుకుని ఉంటుంది. రెండు రోజుల తర్వాత గ్రామ పెద్ద వృద్ధురాలు అప్పలమ్మ దగ్గరికి వెళ్లి రాజు ప్రశ్నించాడు. అప్పలమ్మ చేతులు జతలు పెట్టుకుంటూ రోదిస్తూ చెప్పింది,
Anandini ఓ తెలివైన బ్రాహ్మణ యువతి. గాజుల మాదిరిగా మెరిసే చూపులు, గుండెల్లో వేదాలు, చేతబడి, తంత్ర విద్యలపై తపన. చిన్ననాటి నుంచే ఆమె తండ్రి శ్రీధర శాస్త్రి ఆమెకు శాస్త్రాల మౌలిక జ్ఞానాన్ని నేర్పాడు. కాని ఆమెకు ఆసక్తి వేదాల్లో కాదు, అవును, తంత్ర విద్యల మహాశక్తుల్లో. Anandini గోప్యంగా ఒక తాంత్రికుడితో, నీలకంఠ బాబా అనే వ్యక్తితో సంబంధం పెట్టుకుంది. అతను ఆమెకు బలిపూజల ద్వారా కలిగే భీకర శక్తుల గురించి చెప్పారు. కాని శాపాలతో ఆ శక్తులు వస్తాయని కూడా హెచ్చరించాడు.
చేతబడి ఆరంభం సరదాగా ఉంటుంది, కాని బలివాల్సింది నీ కాడుంటే మాత్రమే. Anandini తల ఊపింది. కాని ఆమె దృష్టిలో ప్రేమలు, బంధాలు అర్థం లేనివి. ఆమెకు ఒక్క లక్ష్యం, మరణానంతర శక్తిని పొందటం. ఆమెకు అత్యంత ప్రేమగా ఉండే వ్యక్తి ఆమె చిన్నతమ్ముడు వేణు. అమాయక హాస్యం, సోదరి మీద అపారమైన ప్రేమ. పౌర్ణమి రాత్రి ఆమె తండ్రి శాస్త్రిగా నిర్వహించిన యాగాన్ని మానేసి Anandini అతని శిష్యులతో కలిసి పాత ఇంటిలోపలికి బలిపూజకు సిద్ధంగా చేసింది. పసుపు, కుంకుమ, లేత నూనెలు, నలుపు దుప్పట్లు, మనోజ్ఞ వాస్తుశిల్పంలో నిర్మించిన గదిలో ఆమె తన తమ్ముడిని కట్టేసింది. చిన్ను ఏడుస్తూ, అక్కా, నన్ను ఎందుకు కట్టేశావ్? నువ్వే కదా నాకు గోరింటాకు వేసింది నిన్న అనుకుంటూ చివరికి ఒక మంత్రం మధ్యలో ఆమె తన చేత్తోనే అతని మెడను కోసింది. ఆ ముక్తయాసలు, అరిచే శబ్దాలు, ఆ రక్తం, ఆ తరువాత ఒక్క క్షణంలో నిశ్శబ్దం. ఇన్నాళ్లు చూడని శక్తులు ఆమెలోకి ప్రవేశించాయి. కాని బదులుగా ఒక Sapam కూడా పడింది. ఆ రోజు రాత్రి ఆ ఇంటిమీద నుండి నల్లటి పొగలు ఎగిసిపడ్డాయి. ఊరంతా చిదిరిపోయిన శబ్దాలు, పిల్లల అరుపులతో భయపడ్డారు. ఊరి పెద్దలు కలిసి ఆమెని పట్టుకుని ఆ ఇంటిలోనే బంధించారు. గర్భగుడిలో పాత తలుపుల వెనుక సింధురపు శిలపై రక్తంతో ఆమె పేరును రాసి ప్రేతబంధనం చేశారు. ఆ బంధం ఒక కఠినమైన తంత్రయంత్రముతో తయారైనది. ఆత్మకి శాంతి కలుగదు, కాని బయటికి రాదు అని వారు విశ్వసించారు. ఆ తరువాత గ్రామస్థులు ఆ ఇంటిని శాపగ్రస్తంగా ప్రకటించి ఎవరూ వెళ్లకుండా నిషేధించారు. ఆమె ఆ ఇంట్లోనే మరణించింది. ఆమెపై పడ్డ Sapam ఆమె తమ్ముడు మరణానికి గల కారణం తానే అన్న విషయం మరిచేలా చేసింది. Anandini ఆత్మ ఇప్పటికీ అదే ఇంటిలో బంధించబడి ఉంది. ఆమెకు సమాధానం ఇవ్వాల్సిన వారు అంతా చనిపోయారు. కాని ఆమె కోపం ఆ రక్తబంధం, ఆ కుటుంబ వారసత్వం మీద మాత్రం ఇంకా గలగల కుడుతోంది. ఎవరైనా ఆ ఇంటిలోకి అడుగు పెట్టితే ఆమె తమ్ముడి చావు వెనుక కారణం తెలుసుకునే వరకు ఆమె ఆత్మ శాంతించదు. అందుకే ఆ ఇంట్లో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ ఆ బలిపూజలో భాగమవుతారు
అని అప్పలమ్మ చెబుతుంది. ఆమె ఆత్మ నిజంగా విడుదలైందా? అందుకు నిర్ధారణగా మూడో రోజు రాత్రి విజువల్స్ ఫుటేజ్లలో ఒకటి కనిపించింది. ఒక ఆకారం గాలిలో తేలుతూ, నెత్తి విరిగి బయటకి వచ్చే నలుపు మట్టి, చేతిలో మచ్చలు. విశాల్ గదిలో ఉంచిన శివలింగాన్ని తాకగానే అది పగిలిపోయింది. ఆత్మ ఉన్న గదిలోని అద్దంలో కనిపించింది.
నేను ఎవరినీ వదలను. నా రక్త సంబంధాల వధకు ప్రతీకారం తీర్చుకుంటా.
అని ఆత్మ అంటుంది. విశాల్, రాజు బయటకు పరుగెత్తే ప్రయత్నం చేశారు. కాని ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ స్వయంగా మూసుకుపోయాయి. చుట్టూ పిచ్చిగా చీల్చే నల్లటి పొగ, పిల్లల అరుపులు, Anandini నవ్వులుతో ఆ ఇంటిలో సమయం నిలిచిపోయింది. ఆ డాక్యుమెంటరీ ఇంకా రిలీజ్ కాలేదు. రాజు చివరిగా చింతలపాలెం రైల్వే స్టేషన్ దగ్గర తలకిందులుగా కనిపించాడు. కళ్లల్లో భయం, నోరులో రక్తం. విశాల్ కనిపించలేదు. కాని గ్రామంలో కొన్ని ప్రశ్నలకు సమాధానం లేవు. Anandini Sapam ఎందుకు అంత తీవ్రమైంది? ఆమె ఆత్మకి శాంతి కలిగించలేమా? విశాల్, రాజు నిజంగా అదృశ్యమా? ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.